తెలంగాణలో 2026లో టెట్ రాసే అభ్యర్థులకైతే తెలంగాణ గవర్నమెంటే ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగా చదువుతున్నారా? నేనైతే ఆల్మోస్ట్ కొంచెం కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇంకా రివిజన్కి అయితే రావాలి సబ్జెక్ట్స్ అన్నీ కూడాని. చాలా మటుకు అయితే కవర్ చేశాను. మరలా మీరు నేను ఒక బిట్ అడుగుతాను, ఆ బిట్కి ఇప్పుడు ఆన్సర్ చేయండి మీరు అని మటుకు <laughs> అడగకండి. ఎందుకంటే పేపర్ రీడింగ్ కదా, మీరు క్వశ్చన్స్ చేసినా కూడా నేనైతే ఆన్సర్ చేయలేను. పేపర్ రీడింగ్ టైపు చదువుకుంటూ అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఆల్రెడీ తెలుసు కదండి, మనకున్న టైం అయితే తక్కువ, చదివే సిలబస్ అయితే ఇంత ఉందని చెప్పేసి. కాబట్టి అన్ని కవర్ చేయాలంటే మనం పర్టికులర్గా ఓ బుక్కే పట్టుకుని కూర్చుంటే మనకైతే అవ్వదు కదండి. సో అందుకే పేపర్ రీడింగ్ అనమాట. మా ఫ్రెండే చెప్తే మా ఫ్రెండ్ అలాగే అంది, ఓ బిట్ అడిగితే చెప్తావా ఆన్సర్ అనేసి అంది. నేనైతే చెప్పలేనే బాబు, నువ్వైతే అలా అడక్కు, నేనైతే కంప్లీట్ చేశాను అంతవరకే, తర్వాత ఇప్పుడు రివిజన్కి అయితే రావాలనేసి అంతా అయితే చెప్పడం జరిగింది. అంటే మ్యాథ్స్ తప్పించి అండి, మిగతా సబ్జెక్ట్స్ అయితే కొంతవరకు అయితే కవర్ చేసాను. విషయానికి వస్తే తెలంగాణ గవర్నమెంట్ అయితే 2026లో నిర్వహించే టెట్కి అయితే ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. T-SAT digital free coaching program launch చేయడం అయితే జరిగిందండి మన తెలంగాణ గవర్నమెంట్. టీ శాట్ నిపుణులు అయితే ప్రతిరోజు కూడా 5 PM to 7 PM T-SAT విద్యా ఛానల్లో 5 AM to 7 AM మధ్య క్లాసులు అయితే ఉంటాయండి. టీ శాట్ విద్యా ఛానల్లో ఈ ఎవరైతే ఉన్నారో ఆ నిపుణులు అయితే ఏం చేస్తారంటే మార్నింగ్ 5 AM to 7 AM అండి. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి మరలా 5 PM to 7 PM ఈ మధ్య క్లాసెస్ అయితే వాళ్ళైతే నిర్వహించడం అయితే జరుగుతుంది. మొత్తం రోజుకు వచ్చేసి 4 అవర్స్ అండి. 4 అవర్స్ కూడా మొత్తం 200 ఎపిసోడ్ టెలికాస్ట్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా క్లాసెస్. టీ శాట్ శాటిలైట్ ఛానల్లో, మొబైల్ యాప్, ఇంకా మనకి యూట్యూబ్ ఛానల్లో అయితే అందుబాటులో అయితే ఉంటాయండి ఈ ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడాని. మన మిడిల్ క్లాస్ అందరికీ కూడా ఫ్రీ కోచింగ్ అనేది ఒక గొప్ప వరమనే చెప్పాలండి. సో తెలంగాణ గవర్నమెంట్ అయితే ఒక మంచి పని చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే కోచింగ్కి డబ్బులు పెట్టి కోచింగ్ తీసుకునే అంత స్తోమత లేని వాళ్ళకైతే ఇది ప్లస్ అనే చెప్పాలి. సో ఫ్రీ క్లాసెస్ అయ్యి వినటం వల్ల కూడాని. సో ఎవరన్నా కనుక తెలంగాణ వాళ్ళు ఎవరన్నా చూసినట్లయితే కనుక వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చేశానండి. తెలంగాణ టెట్ అయినా మన టెట్ అయినా మనందరం కూడా ఒకే వర్గానికి చెందిన వాళ్ళమండి, టీచర్ వర్గానికి చెందిన వాళ్ళం. సో దాని గురించి నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మన వాళ్ళు ఎవరన్నా ఒకవేళ తెలంగాణ టెట్కి అప్లై చేసినా, లేదు తెలంగాణ వాళ్ళు ఎవరన్నా సరే ఈ వీడియో చూసినా వాళ్ళకి యూజ్ అవుతుందండి. అందుకనే ఈ వీడియోలో అయితే నేను వివరంగా అయితే చెప్తున్నాను, ఎవరైతే టెట్ రాస్తున్నారో వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో. తెలంగాణ వాళ్ళు ఎవరన్నా కనుక ఈ వీడియో చూస్తే కనుక ఈ వీడియోకి అయితే కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి, మేము తెలంగాణ వాళ్ళం అని చెప్పేసి. ఎందుకంటే నేను ఒక వీడియో పెట్టినప్పుడు అయితే వాళ్ళైతే తెలంగాణ వాళ్ళు నాకైతే కామెంట్ పెట్టారండి, మేము ఏపీకి అప్లై చేయొచ్చా, అక్కడ ఏపీలో టెట్కి అప్లై చేస్తే మా హైదరాబాద్ వాళ్ళకి సెంటర్లు ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ రాయొచ్చా, హైదరాబాద్ సెంటర్లు ఉన్నాయా ఏపీ టెట్కి అని చెప్పేసి క్వశ్చన్స్ చేశారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా బాగా చదవండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.